Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కేజ్రీవాల్ రెండు వేల పదకొండులో ఇండియా అగెనెస్ట్ కరప్షన్ ఉద్యమంతో లైమ్లైట్లోకి వచ్చిన వ్యక్తి. ఇప్పుడు అదే కరప్షన్ ఆరోపణలతో పదవి నుంచి తప్పించుకోవాల్సిన పరిస్థితి. సో కేజ్రీవాల్కు ఆ పరిస్థితులు ఎందుకు వచ్చాయి? ముందుగా మనం ఆయన పొలిటికల్ కెరీర్ను ఒకసారి గుర్తు చేసుకుందాం. రెండు వేల పన్నెండులో ఆమ్ ఆద్మీ పార్టీ స్థాపించిన అరవింద్ కేజ్రీవాల్ డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల పదమూడులో ఢిల్లీ సీఎంగా మొదటిసారి ప్రమాణ స్వీకారం చేశారు ఆయన. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో మళ్ళీ రెండోసారి కేజ్రీవాల్ సీఎం బాధ్యతలు చేపట్టారు. కేజ్రీవాల్ తొలి టర్మ్ అంతా సాఫీగానే జరిగింది. రెండో టర్మ్ నుంచే అసలు సిసలు మ్యాచ్లను మనం చూస్తున్నాం. సో ఇక రీసెంట్గా బెయిల్పై జైలు నుంచి విడుదలైన కేజ్రీవాల్ ఆల్ ఆఫ్ సడన్గా తన సీఎం పదవికి రాజీనామా చేసి అంద అందరికీ షాక్ ఇచ్చారు. ఇంతకీ కేజ్రీవాల్ క్రేజీ ప్లాన్స్ ఏంటి? విధి ఎంత విచిత్రమైందంటే అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేసిన వ్యక్తికి అవే అవినీతి మరకలు అంటుకున్నాయి. అదే ఇదే ఆయన క్రెడిబిలిటీని దెబ్బకొట్టింది. ఒక రకంగా చెప్పాలంటే ఆయన మళ్ళీ జీరో నుంచి రావాల్సి ఉంది. అందుకు కేజ్రీవాల్ ఎంచుకున్న అస్త్రమే రాజీనామా. వాస్తవానికి కేజ్రీవాల్ ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. సో ఒకటి ప్రభుత్వాన్ని రద్దు చేసి ఎన్నికలకు వెళ్ళడం, లేదా సీఎం పదవికి రాజీనామా చేసి మరొకరిని ఆ కుర్చీపై కూర్చోబెట్టడం. సో ఢిల్లీ ప్రభుత్వ కాల పరిమితి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు ఉంది. కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని రద్దు చేసి నవంబర్లో మహారాష్ట్ర, జార్ఖండ్తో కలిసి ఎన్నికలకు వెళ్లాలని చూస్తున్నారు. ఒకవేళ ఎన్నికల సంఘం ఆ రాష్ట్రాలతో కలిసి ఎన్నికలు నిర్వహించకపోతే అప్పటి వరకు మరొకరు సీఎంగా ఉంటారు. తనపై వచ్చిన అవినీతి మరకలను వదిలించుకోవాలని కేజ్రీవాల్ తెగ ఆరాటపడుతున్నారు. అందులో భాగంగానే ఈ స్టంట్స్ అని మేధావులు కూడా చెప్తున్న పరిస్థితి. సో సీఎం పదవికి రాజీనామా చేయడం వల్ల కేజ్రీవాల్కు కొన్ని ప్లస్లు అయితే ఉండనున్నాయి. అవేంటి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం శీష్ మహల్ గురించి మాట్లాడుకోవాలి. సీఎం పదవికి రాజీనామా చేసిన తర్వాత కేజ్రీవాల్ తన అధికారిక నివాసం శీష్ మహల్ ఖాళీ చేయాలి. సో ఆ ఇంటి పైన ఇప్పుడు పెద్ద వివాదం నడుస్తుంది. సో ఆ ఇంట్లో సీఎం కేజ్రీవాల్ నలభై ఐదు కోట్లతో రెనోవేషన్ పనులు చేయించినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. సో ఖరీదైన ఫర్నిచర్ను ఏర్పాటు చేసుకున్నారని బీజేపీ ఆరోపిస్తుంది. సో ఈ ఇష్యూలో ఇప్పటికే ఎంక్వైరీ నడుస్తుంది. ముగ్గురు ఇంజనీర్లు ఇదే కేసులో సస్పెండ్ కూడా అయ్యారు. సో సీఎం పదవి రాజీనామాతో ఈ ఇంటిని సీఎం వదులుకుంటారు. సో సుప్రీంకోర్టు బెయిల్ సందర్భంగా కేజ్రీవాల్ కొన్ని ఆంక్షలు విధించింది. అందులో ఒకటి సచివాలయానికి వెళ్ళొద్దు, ఫైల్స్ పై స్వతహాగా అంటే ఆయన సైన్ పెట్టొద్దు అని చెప్పి. కేజ్రీవాల్ సీఎంగా ఉన్నప్పటికీ తన ఆఫీస్కు కనీసం సచివాలయం కూడా వెళ్ళడానికి వీల్లేదు, ఫైల్స్ పై సంతకాలు చేయడానికి లేదు. ఫైల్స్ లెఫ్టినెంట్ గవర్నర్ అప్రూవల్ తర్వాతే కేజ్రీవాల్ సంతకం చేయాల్సి ఉంటుంది. అంటే పేరుకే సీఎం కానీ ఏం చేయలేని పరిస్థితి కేజ్రీవాల్ది. సో ఇటీవల government of national capital territory of Delhi చట్టానికి సవరణలు చేశారు. దాంతో లెఫ్టినెంట్ గవర్నర్కు మరిన్ని విశేష అధికారులు ఇచ్చినట్టయింది. తాను తప్పుకోవాలి అనుకోవడానికి ఇవన్నీ కూడా కారణాలే. సో కేజ్రీవాల్ ఎపిసోడ్పై అన్నా హజారే కూడా రియాక్ట్ అయ్యారు. రాజకీయాలు వద్దని తాను మొదటి నుంచి చెప్తున్నట్టు చెప్పారు. కానీ తన మాట వినకుండా పాలిటిక్స్లో వెళ్ళాడన్నారు. ఇప్పుడు ఆ నిజాయితీ తన గుండెల్లో ఉందో లేదో తనకు ఎలా తెలుస్తుందన్నారు ఆయన. సో సిసోడియాతో సహా కేజ్రీవాల్ ప్రభుత్వంలో లేకపోతే పార్టీని మరింత స్ట్రెంగ్త్ చేయడానికి వీలుంటుంది. ఇదే ఇదే స్కెచ్తో ఆప్ నేతలు ముందుకు పోతున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ మరో పాయింట్ కూడా హైలైట్ అవుతుంది, అదే హర్యానా ఎలక్షన్. సో బీజేపీ అధికారంలో ఉన్న హర్యానా అసెంబ్లీకి మరికొద్ది రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఇక్కడ బీజేపీని గద్దె దింపడమే లక్ష్యంగా కేజ్రీవాల్ పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. సో హర్యానాలో ఆప్ ఒంటరిగానే బరిలో దిగింది. పట్టణ ఓటర్లపై ఆప్ ఎఫెక్ట్ పడే అవకాశం ఉందట అక్కడ. అందుకే కేజ్రీవాల్ ఆ రెండు మూడు నెలలు సీఎం పదవిని వదులుకొని గ్రౌండ్లోకి దిగాలని చూస్తున్నారు. సో నిజంగా కేజ్రీవాల్ ఎపిసోడ్పై మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.